అమేత్య శవచండాల మధ్యమాంసాది దూషితాత్. దేశంలో అంబేద్కర్ పొద్దు పొడిచింది, అగ్రవర్ణ పెత్తనాన్ని ధిక్కరించింది, రాజ్యాంగాన్ని రాసింది, దళితులకు వెలుగురేకయ్యింది. సూర్యుడైనా అస్తమించక తప్పదు. అంబేద్కర్ చనిపోయారు. కోట్లాది మందిని చీకట్లు కమ్ముకున్నాయి. కానీ ఎక్కడో చిన్న అనుమానం, అంబేద్కర్ ఎలా మరణించారు? ఆయన చావు వెనకాల ఏదైనా మరణం ఉందా? ఇదే ఈ వారం డెత్ సీక్రెట్.
1956 డిసెంబర్ 6. జనన మరణాల మధ్య జీవితం రెప్పపాటే. పుట్టుక చావులు దైవాధీనాలే. కాకపోతే మరణం మనిషి చేతిలోనూ ఉంటుంది. వాడు తలుచుకుంటే ఎప్పుడైనా మృత్యువు విరుచుకుపడుతుంది. అది ప్రశాంతంగా నిద్రపోతున్న భీమ్రావ్ అంబేద్కర్ను తనతో పాటు తీసుకువెళ్ళింది. అంటరాని సమాజాన్ని అనాథను చేసింది. 1956 డిసెంబర్ 7 బౌద్ధ సంప్రదాయాల ప్రకారం దాదర్ చౌపట్టి బీచ్లో అంబేద్కర్ అంత్యక్రియలు జరిగాయి. వేలాదిగా తరలివచ్చిన జనాలు ఆ మహానుభావుడికి శ్రద్ధాంజలి ఘటించారు. డిసెంబర్ 16న అక్కడే వేలాది మంది దళితులు బౌద్ధం స్వీకరించారు. అణగారిన వర్గాల కోసం పాటుపడిన అంబేద్కర్కు ఘనంగా నివాళులర్పించారు.
కులం పునాదుల మీద ఒక జాతిని గాని ఒక నీతిని గాని నిర్మించలేం. వర్ణ వ్యవస్థతో పెనవేసుకుపోయిన హిందూ ధర్మానికి అంబేద్కర్ సవాళ్లా నిలిచారు. దళితుల్ని మనుషులుగా చూడని సమాజాన్ని నిప్పుతో కడిగి పారేశారు. ఒక అంటరానివాడు అందనంత ఎత్తుకు ఎదగడాన్ని కొంతమంది జీర్ణించుకోలేకపోయారు. ప్రతి క్షణం వెంటాడారు, వేధించారు. అందుకే ఆయన మరణం అనుమానించే అవకాశాన్ని ఇచ్చింది. అంబేద్కర్ మరణంపై అనుమానాలు ఎందుకొచ్చాయి? ఆయన ఉండకపోవడం వల్ల ఎవరికి ప్రయోజనం? దశాబ్దాలుగా దళిత సమాజాన్ని వేధిస్తున్న ప్రశ్నలివి.
అంబేద్కర్పై భౌతిక దాడులు జరిగాయా? బాబాసాహెబ్ ఆలోచనలను తిలక్ ఎందుకు వ్యతిరేకించాడు? బ్రిటిష్ వారిని ఏ విషయంలో భీమ్రావు ఒప్పించాడు? గాంధీజీ ప్రాణాలు కాపాడాలని బాబాసాహెబ్పై ఒత్తిడి ఎందుకు వచ్చింది? అంబేద్కర్ జీవితంలోని కీలక విషయాలివి.
స్వాతంత్ర్యం కావాల్సిందే, కానీ తెల్లోడు ఉన్నప్పుడే దళితులకు రాజ్యాధికారంలో వాటా సంపాదించుకోవాలి. అందుకు ప్రత్యేక నియోజకవర్గాలుండాలి. ఇప్పుడు కాకపోతే ఇక ఎప్పటికీ కుదరదు. అగ్రవర్ణాల పెత్తనం కింద బలహీనులు బతకలేరు. 1918లో వచ్చిన సౌత్ బరోగు కమిషన్ ముందు బాబాసాహెబ్ వినిపించిన వాదనలు ఇవే. హిందూ సమాజం పునాదులు కదులుతున్నాయి. ఆధిపత్య వ్యవస్థకు అంబేద్కర్ సమస్యగా మారారు. భీమ్రావ్ ఆలోచన అమలైతే కొన్ని వర్గాల పెత్తనానికి కత్తెరే. ఇది ఎన్నటికీ కుదరదు. అంబేద్కర్ ఆలోచనల్ని బాలగంగాధర తిలక్ తీవ్రంగా వ్యతిరేకించారు. ప్రత్యేక నియోజకవర్గాలు వద్దే వద్దంటూ తీవ్రంగా విరుచుకుపడ్డారు. వర్ణ వ్యవస్థ దళితులను ఎలా అణచివేసిందో వివరిస్తూ బ్రిటిష్ కమిషన్ల ముందు అంబేద్కర్ వాదనలు వినిపించారు. బాబాసాహెబ్ అభిప్రాయాలను హిందూ సమాజంలోని ఆధిపత్య శక్తులు ఒప్పుకోలేదు. కానీ తెల్లోడు మాత్రం అంగీకరించాడు.
దళితులకు ప్రత్యేక నియోజకవర్గాలు కల్పిస్తూ 1932లో బ్రిటిష్ సర్కార్ కమ్యూనల్ అవార్డు ప్రకటించింది. అయితే ఈ నిర్ణయంతో హిందూ సమాజంలో చీలికలొస్తాయని గాంధీజీ ఆందోళన చెందారు. హిందూ ధర్మం నుంచి దళితులు బయటకు వెళ్లే ప్రమాదం ఉందని భయపడ్డారు. కమ్యూనల్ అవార్డును నిరసిస్తూ ఎరవాడ జైల్లో నిరాహార దీక్షకు కూర్చున్నారు. దేశంలో అలజడి, మెజారిటీ వర్గాలు మహాత్ముడి వెంట నిలిచాయి. తన ప్రతిపాదనలను ఉపసంహరించుకోవాలని అంబేద్కర్పై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చాయి. కాంగ్రెస్ నేతలు మదన్ మోహన్ మాలవ్య, పల్వంకర్ బలు అంబేద్కర్తో పలుసార్లు చర్చలు జరిపారు. ప్రత్యేక నియోజకవర్గాలతో దళితులకు నష్టం జరుగుతుందని వాదించారు. అణగారిన వర్గాలపై మెజారిటీ వర్గాలు దాడులు చేసే ప్రమాదం ఉందని భయపెట్టారు. ఓవైపు క్షీణిస్తున్న గాంధీ ఆరోగ్యం, మరోవైపు రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత. దీంతో అనివార్య పరిస్థితుల్లో అంబేద్కర్ రాజీ పడ్డారు. గాంధీ ప్రతిపాదనలకు ఒప్పుకున్నారు. ప్రత్యేక నియోజకవర్గాలు కాదు కానీ దళితులకు కొన్ని సీట్లు కేటాయించడానికి ఒప్పందం కుదిరింది. దీన్నే పూనా ఒప్పందం అంటారు. పూనా ఒప్పందం సమయంలోనూ అంబేద్కర్ను చంపేస్తామని కొంతమంది బెదిరించారు. ఎరవాడ జైల్లో గాంధీ సత్యాగ్రహం మొదలైనప్పటి నుంచి వందలాది ఉత్తరాలు, టెలిగ్రాములు అంబేద్కర్కు వచ్చాయి. మహాత్ముడు చెప్పినట్లు విని ప్రత్యేక నియోజకవర్గాల విషయంలో వెనక్కి తగ్గాలని, లేకుంటే అంతం చేస్తామన్న బెదిరింపులే ఆ ఉత్తరాల్లో ఉండేవని ఆయన అనుచరులు చెప్తున్నారు. నాసిక్కు చెందిన కొంతమంది స్టూడెంట్స్ ఆయన్ను చంపటానికి ఏకంగా సమావేశాలు కూడా పెట్టుకున్నారన్న వాదనలున్నాయి. శతాబ్దాలుగా వర్ణ వ్యవస్థతో పెనవేసుకున్న సమాజాన్ని మార్చాలనుకున్నారు అంబేద్కర్. చీకట్లో కూరుకుపోయిన సమూహాన్ని వెలుగులోకి తెచ్చేందుకు పోరాడారు. వెనకబడ్డ కులాలకు రాజకీయంగా, సామాజికంగా అవకాశాలు దక్కాలని ఉద్యమించారు. అందుకే బ్రాహ్మణ, బనియా వర్గాల్లో కొందరికి బాబాసాహెబ్ టార్గెట్ అయ్యారని చెప్తున్నారు దళిత మేధావులు. అంబేద్కర్ బతికి ఉంటే తమ ఉనికే ప్రమాదంలో పడుతుందని ఆధిపత్య శక్తులు భయపడ్డాయి. కమ్యూనల్ అవార్డుతో వారి భయం ఇంకా పెరిగింది.
ఇక ఎంత మాత్రం సహించేది లేదు. కానీ అంబేద్కర్ను అడ్డు ఎలా తొలగించుకోవాలి?
డెత్ సీక్రెట్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం. Welcome back to Death Secret. Babasaheb రెండో వివాహం ఎందుకు చేసుకున్నారు? సవితా కబీర్ ఎవరు? ఆమెపై అంబేద్కర్కున్న అభిప్రాయం ఏంటి? రెండో వివాహం చేసుకున్న తర్వాత కాలంలో బ్రాహ్మణుల పిల్లలను దళితులు పెళ్లి చేసుకోవద్దని బాబాసాహెబ్ ఎందుకు చెప్పారు? ఆయన అనారోగ్యానికి కారణం ఎవరు? అంబేద్కర్ జీవితంలోని కొద్ది మందికే తెలిసిన విషయాలు ఇవి.
అంబేద్కర్ శారీరకంగా చాలా ఫిట్. అణగారిన వర్గాల తలరాత మార్చాలన్నది ఆయన జీవిత ఆశయం. పీడిత వర్గాల శ్రేయస్సు తప్ప తన ఆరోగ్యాన్ని ఆయన పట్టించుకోలేదు. 1945లో బాబాసాహెబ్కు మధుమేహం వచ్చింది. బొంబాయిలో డాక్టర్ మాల్వాంకర్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకునేవారు. మాల్వాంకర్పై దళిత మేధావులకు చాలా అనుమానాలున్నాయి. అంబేద్కర్ ప్రాణాలు పోవడానికి ఆయనే కారకుడని వారు ఆరోపిస్తున్నారు. అంబేద్కర్ మొదటి భార్య రమాబాయి చనిపోయిన తర్వాత బాబాసాహెబ్ భోజనం సరిగా చేసేవారు కాదు. దీంతో డయాబెటిస్ ప్రమాదకరంగా మారుతుందని మాల్వాంకర్ ఆయనకు చెప్పాడు. ఎవరో ఒకరు టైంకు భోజనం, మందులు ఇవ్వాలని అన్నాడు. రెండో వివాహం చేసుకుంటే ఏ సమస్య ఉండదంటూ అంబేద్కర్ ఆలోచనల్ని మార్చారు. అంటరాని సమాజాన్ని పైకి తేవడమే లక్ష్యంగా పెట్టుకున్న బాబాసాహెబ్ జీవించి ఉంటేనే ఆయన ఆశయాలు ముందుకు సాగుతాయంటూ డాక్టర్ ఆయన్ను బలవంతంగా ఒప్పించారు. అంబేద్కర్ రెండో వివాహానికి డాక్టర్ సవితా కబీర్ను కుదిర్చింది కూడా మాల్వాంకరే. అంబేద్కర్ సన్నిహితులు సోహన్ లాల్ శాస్త్రి, శంకరానంద్ శాస్త్రి ఈ వివాహ ప్రతిపాదనను వ్యతిరేకించారు. అయినా మాల్వాంకర్ ఒత్తిడితో అంబేద్కర్ జీవితంలోకి సవితా కబీర్ అడుగుపెట్టారు. సవితా కబీర్తో వివాహం తర్వాత అంబేద్కర్ మానసికంగా చాలా డిస్టర్బ్ అయ్యారని ఆయన సన్నిహితులు చెప్పారు. న్యాయశాఖ మంత్రిగా అంబేద్కర్ ఉన్నప్పుడు ఓసారి ఆమెతో కలిసి కాశ్మీర్ టూర్కు వెళ్లారు. తిరిగి వచ్చే సమయంలో పంజాబ్ హైకోర్టు జడ్జి భార్యతో సవిత గొడవ పడ్డారు. అది కూడా చాలా చిన్న విషయానికి. దీనిపై అంబేద్కర్ చాలా బాధపడ్డారు. మామూలుగానే ఆమెకు కోపం ఎక్కువ. అంబేద్కర్ స్నేహితులు ఇంటికొస్తే చిరాకు పడేదని చెప్తారు. బ్రాహ్మణ మహిళను ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఓ సభలో మాట్లాడి వెళ్తున్నప్పుడు ఓ యువకుడు అంబేద్కర్ను అడిగిన ప్రశ్న ఇది. నేను చేసింది తప్పో ఒప్పో తెలీదు, కానీ దళిత యువకులు నన్ను అనుకరించొద్దు అని సమాధానమిచ్చారు బాబాసాహెబ్. ఈ సమాధానం ఆయన మరణం తర్వాత చాలా అనుమానాలకు ఆధారమైంది.
1956 మార్చి 18 అంబేద్కర్ను అడ్డు తొలగించుకోవటానికి కుట్ర జరుగుతోందన్న అనుమానం మొదలైన రోజుది. డాక్టర్ ఎఫ్ బస్టన్తో కలిసి డాక్టర్ కృష్ణమూర్తి అంబేద్కర్ను కలిశారు. ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన వ్యక్తం చేశారు. దీంతో ట్రీట్మెంట్ తప్పనిసరి అని భీమ్రావుకు నచ్చజెప్పారు. కానీ సవితా కబీర్కు ఈ ప్రతిపాదన నచ్చలేదు. మాల్వాంకర్ తప్ప ఇంకెవ్వరూ అంబేద్కర్కు ట్రీట్మెంట్ ఇవ్వడానికి వీల్లేదని కరాఖండిగా చెప్పారు. మద్రాసుకు తిరిగి వెళ్ళాక అంబేద్కర్కు రాసిన లేఖలో సవితా కబీర్ తీరుపై డాక్టర్ కృష్ణమూర్తి తీవ్రమైన ఆరోపణలు చేశారు. బాబాసాహెబ్ ఆరోగ్యం క్షీణించటానికి సవితా కబీరే కారణమని విమర్శించారు. ప్రాణాలు తీసే వరకు ఆమె వదిలేలా లేదని అన్నారు.
అంబేద్కర్ చనిపోతే ఎవరికి లాభం? ఆయనంటే నెహ్రూకు పడదా? భీమ్రావ్ మరణం వెనుక రాజకీయ హస్తం ఉందా? ఎంక్వైరీ కమిషన్ రిపోర్ట్ను తొక్కి పట్టింది ఎవరు? అంబేద్కర్ చనిపోయాక ఆధారాలను అంతం చేసింది ఎవరు? అంబేద్కర్ మరణాన్ని మిస్టరీగా మార్చిన విషయాలేవి?
నాటి ప్రధాని నెహ్రూ తీసుకున్న కొన్ని నిర్ణయాలను న్యాయశాఖ మంత్రిగా అంబేద్కర్ తప్పుపట్టారు. ముఖ్యంగా కాశ్మీర్ను ఆక్రమించిన పాకిస్తాన్ విషయంలో జవహర్ మెతక వైఖరిని వ్యతిరేకించారు. సైనిక చర్య కొనసాగించకుండా కాల్పుల విరమణ పాటించడాన్ని బహిరంగంగానే విమర్శించారు. అలాగే కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ 370 విషయంలోనూ నెహ్రూతో బాబాసాహెబ్ విభేదించారు. నెహ్రూ నిర్ణయాల్లోని తప్పులను ఎత్తి చూపేందుకు అంబేద్కర్ ఏనాడు వెనకాడలేదు. అయితే దీన్ని చాచా జీర్ణించుకోలేకపోయారని కొంతమంది విమర్శిస్తారు. అలాగే డాక్టర్ అంబేద్కర్ కాలేజీకి వెళ్లి చదువుకున్న తొలి దళితుడు. University of Columbia, London University, London School of Economics లో చదువుకున్న అట్టడుగు వర్గం ప్రతినిధి. అందువల్లే నెహ్రూకు బాబాసాహెబ్ అంటే అసూయ ఉండేదని సుబ్రహ్మణ్య స్వామి లాంటి నేతలు విమర్శిస్తారు. అంబేద్కర్ను ఎన్నికల్లో ఓడించడానికి నాటి అధికార పార్టీ నేతలు విచ్చలవిడిగా డబ్బు పంచారని ఆరోపిస్తున్నారు. దళితులకు సమాన హక్కులు కల్పించాలని అంబేద్కర్ పోరాడారు. కొంతవరకు విజయం సాధించారు. భారత రాజ్యాంగ రూపకల్పనలో కీలక పాత్ర పోషించి భావి సమాజానికి బాటలు వేశారు. తన ఆలోచనలతో స్వతంత్ర భారతంలో సామాజిక మార్పుకు పునాదులు వేశారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు ప్రత్యేక హక్కులు కల్పించారు.
ఈ పరిణామాలను ఆధిపత్య శక్తులు తట్టుకోలేకపోయాయని, అలాగే కొనసాగితే రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా తమ పెత్తనం దెబ్బతింటుందని భయపడ్డాయని అంబేద్కరిస్టులు విమర్శిస్తారు. దీనికి తోడు నేపాల్ రాజ్యాంగాన్ని రాయాలని ఆ దేశ రాజు నుంచి అంబేద్కర్కు ఆహ్వానం అందింది. దీన్ని నేపాలీ బ్రాహ్మణులు జీర్ణించుకోలేకపోయారు. భారత్లో అగ్రవర్ణాల పెత్తనానికి అంబేద్కర్ ఎలా తెరదించారో నేపాల్లో కూడా అలాగే జరుగుతుందని వారు భయపడ్డారు. ఈ కారణాలతోనే అంబేద్కర్ను లేకుండా చేసే కుట్ర జరిగిందన్న అనుమానాలున్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, దళితులకు సరైన న్యాయం జరగాలంటే బుద్ధిజమే పరిష్కారమని అంబేద్కర్ భావించారు. 1956 అక్టోబర్ 14న నాగ్పూర్లో బుద్ధిజం తీసుకున్నారు. తనతో పాటు 6 లక్షల మందిని బౌద్ధ మతంలోకి తీసుకువెళ్లారు. దేశంలోని దళితులంతా బౌద్ధులుగా మారాలని అంబేద్కర్ పిలుపునిచ్చారు. ఈ పరిణామంతో హిందూ సమాజం పునాదులు కదిలిపోయాయి. అప్పుడే బాబాసాహెబ్ను భౌతికంగా లేకుండా చేసే కుట్రను అమలు చేయడానికి నిర్ణయం జరిగిందని ఆయన అనుచరులు చెబుతారు. 1956 డిసెంబర్ 6న ఆయన నిద్రలోనే కన్నుమూశారు. ఇంకో కీలకమైన విషయం ఏంటంటే, బాబాసాహెబ్ పార్థివ దేహాన్ని తాకడానికి కూడా సవితా కబీర్ ఎవరినీ అనుమతించలేదు. పోస్ట్ మార్టం చేయించాలని సన్నిహితులు చెప్పినా వినలేదు. కనీసం బ్లడ్ శాంపిల్స్ తీసుకోవటానికి కూడా ఆమె ఒప్పుకోలేదని అంబేద్కర్ అనుచరులు ఆరోపించారు. అంబేద్కర్ మరణం విషయంలో ఆయన సన్నిహితులకు తీరని అనుమానాలున్నాయి. దేశంలోని చాలా వర్గాల నుండి సమగ్ర విచారణ జరిపించాలన్న డిమాండ్లు వచ్చాయి. దీంతో డిఐజీ సక్సేనా కమిషన్ను నెహ్రూ ఏర్పాటు చేశారు. అంబేద్కర్ సన్నిహితులు, కుటుంబ సభ్యులను కమిషన్ విచారించింది. అందరూ సవితా కబీర్నే అనుమానించారు. దీంతో పాటు అంబేద్కర్ చనిపోయిన తర్వాత అర్ధరాత్రి ఇంటి నుండి మొదటి ఫోన్ కాల్ డాక్టర్ మాల్వాంకర్కు వెళ్లినట్లు కమిషన్ విచారణలో తేలింది. విచిత్రం ఏంటంటే, కమిషన్ను నియమించారు గాని దాని రిపోర్ట్ను ప్రభుత్వంలో కీలక స్థానాల్లో ఉన్న నేతలు తొక్కిపెట్టినట్లు ఆరోపణలున్నాయి. ఇప్పటికీ పార్లమెంటు ముందుకు ఆ రిపోర్ట్ రాలేదు. భారత రాజ్యాంగ రచయితకు ప్రభుత్వాలు ఇచ్చిన గౌరవం ఇది.
అంబేద్కర్కు ట్రీట్మెంట్ చేయటానికే సవితా కబీర్ ఆయన్ను పెళ్లి చేసుకున్నారు. మరి ఆమె చేసిన చికిత్స ఎందుకు పని చేయలేదు? దాదాపు 10 సంవత్సరాలు మందులు వాడినా డయాబెటిస్ ఎందుకు కంట్రోల్ కాలేదు? సరైన సమయానికి భోజనం, మందులు తీసుకుంటే అదుపులో ఉండే డయాబెటిస్ అంబేద్కర్ ప్రాణాలు ఎలా తీసింది? ఇవి కొన్ని వర్గాల నుంచి వచ్చిన ప్రశ్నలు. కొంతమంది దళిత మేధావులు, రచయితల వాదన ప్రకారం అంబేద్కర్ను అంతం చేయటానికి ఆధిపత్య వర్గాలు కుట్ర చేశాయి. అందులో భాగంగానే డాక్టర్ మాల్వాంకర్, సవితా కబీర్ అంబేద్కర్ జీవితంలోకి ప్రవేశించారు. ట్రీట్మెంట్ ఎలా జరిగిందో గాని ఇన్సులిన్ ఓవర్ డోస్ అంబేద్కర్ పై స్లో పాయిజన్లా పనిచేసిందన్న అనుమానాలున్నాయి. చనిపోయే రోజు రాత్రి 11 గంటల దాకా సన్నిహితులతో కులాసాగా కబుర్లు చెప్పారు అంబేద్కర్. 11:30కు నిద్రపోయారు. అదే ఆఖరి రాత్రి. దళిత సూర్యుడు తెల్లారి ఉదయించలేదు. అనుమానాలు మాత్రం అంతు లేకుండా పుట్టుకొస్తూనే ఉన్నాయి. దళిత సమాజం ప్రశ్నలకు ఇప్పటికీ సమాధానాలు దొరకలేదు. అంబేద్కర్ ఆలోచనల్లాగే ఆయన మరణంపై అనుమానాలు అనంత ప్రవాహంలా సాగుతూనే ఉన్నాయి.
మనిషిని మనిషి గౌరవించాల్సిందే. సమాజానికి ఈ సంస్కారాన్ని నేర్పాడు అంబేద్కర్. అణగారిన వర్గాలకు దీనబంధువో లేక అగ్రవర్ణాలకు ఆగర్భ శత్రువో, కానీ ఆయన మరణం అనుమానాస్పదం. కుట్రతోనే చంపేశారు. దశాబ్దాలుగా దళితులు చేస్తున్న ఆరోపణ ఇది. కానీ ఏ ప్రభుత్వం కూడా ఇప్పటికీ వారి అనుమానాలను తీర్చలేదు. అందుకే అంబేద్కర్ మరణం ఇప్పటికీ మిస్టరీగానే మిగిలింది. ఇది ఈ వారం డెత్ సీక్రెట్. మరో సీక్రెట్తో మళ్ళీ కలుద్దాం. Keep watching V6 News.